హలో అందరికీ, నేనైతే నిన్న ముగ్గుల పోటీకి వెళ్ళాను కదండి. మార్నింగ్ ఎయిట్ థర్టీకే వెళ్ళాను. సో నేనైతే వంట చేయలేదన్నమాట. ఇక పొద్దు పొద్దున్నే చాయ్ తాగేసి మేమైతే వెళ్ళిపోయినాం. పిల్లలైతే కళ్యాణి వాళ్ళ ఇంటికాడ తిన్నారు, వాళ్ళ కాలనీలోనే ముగ్గుల పోటీ ఉండే కదా. ఇక ముగ్గుల పోటీ అయిపోయినాక ఇంటికి వెళ్దామంటే పిల్లలు రాలేదన్నమాట. నేను ఇంటికి వచ్చేసిన. ఇక ఇంటికి వచ్చేసి నాకు కొంచెం తలకాయ నొప్పి ఉండే, కళ్ళు తిరిగితే నేను కాసేపు పడుకున్నా. ఇక ఆ తర్వాత నేను వంట చేయలే. మా ఆయన ఏమో వేరే పని ఉందని చెప్పేసి మా ఆయన అయితే వేరే ఊరు వెళ్ళారండి. అందువల్ల నేను నిన్న వంట అసలు చేయలేదు. ఇక పడుకున్నా. ఇక తర్వాత సాయంత్రం లేచి ఇక మళ్ళీ పిల్లల్ని తీసుకొద్దామని కళ్యాణి వాళ్ళ ఇంటికి వెళ్ళిన. ఇక నాకు అన్నం లేక నేను సాయంత్రం చాయ్ తాగిన. ఇక తిండి లేక నా మొహం అంతా వాడిపోయింది. కళ్యాణి ఎప్పుడు వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు, కిందికి వస్తుంది, పైకి రా సోని అంటది, కానీ నేను పైకి వెళ్ళాను. ఇక పిల్లల్ని తీసుకొని వచ్చేస్తా. కానీ ఈ రోజు ఎందుకు అస్సలు నన్ను వదిలిపెట్టలేదన్నమాట. సోనీ పైకి రా, కొంచెం తినిపో, కొంచెం తినిపో, మా పక్కింటోళ్ళు జొన్న రొట్టె ఇచ్చారు, నేను చికెన్ వండినా, తిను తిను అన్నది. నేను రాను కళ్యాణి అంటే అస్సలు వినలేదన్నమాట. పైకి తీసుకెళ్ళి నాకు రొట్టె తినిపించింది. నేను అసలు ఎంత ఆకలితో ఉండేనంటేనండి, నా కడుపులో పేగులు ఒర్రుతానే అన్నమాట. తనకి ఎట్లా అర్థమైందో అర్థం కాలేదు. నాకైతే ఎంత భలే అనిపించింది ఎమోషనల్గా. అంటే తల్లి పిల్లలు ఆకలి తెలుసుకుంటుంది, నాకు అట్లా అనిపించింది అన్నమాట. తను అసలు ఎట్లా అర్థం చేసుకుందో నాకు తెలియదు. ఎప్పుడు ఇంత బలవంతం పెట్టలేదన్నమాట. పోతా అంటే ఇక సరే అని చెప్పేసి పంపించేస్తుంది. కానీ ఈసారి తినే వరకు అస్సలు ఊరుకోలేదన్నమాట. ఫ్రెండ్ అంటే ఇట్లుండాలి, తను నా ఫేస్ చూసి అన్నీ అర్థం చేసుకుంటుంది. నాకు బాగా అనిపించింది. Thank you so much Kalyani.